Hello friends, welcome back to Uma Creations. ఈరోజు నేను చేసే వీడియో garden loversకి చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి కూడా మనము మొక్కలకి అప్పుడప్పుడు మనం ఇవి తీసుకొచ్చి బయట షాప్ నుండి తీసుకొచ్చి అవి వేసే కన్నా మనం రోజు ఏ విధంగా అది వాటికి బలమైన వాటర్ని కానీ ఇవ్వచ్చు అని చెప్పని నేను ప్లాన్ చేశాను. అది నాకు రెండు విధాలుగా ఉపయోగపడింది. ఒకటి ఏంటంటే మాకు సమ్మర్లో ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం. సో నా దగ్గర యాభై మొక్కల దాకా ఉన్నాయి. సో వాటికి మొక్కలకి వాటర్ ప్రాబ్లం అవుతుంది. అందుకని నేను కిచెన్లో వాటర్ వేస్ట్ చేయకుండా నేను దాన్ని ఎలా మొక్కలకి చేయాలని ఆలోచించగా నాకు ఈ ఐడియా వచ్చింది. సో అందుకని నేను ఏంటంటే డస్ట్బిన్ the sync దగ్గర ఒక బకెట్ పెట్టుకుంటాను. పెట్టి వా బియ్యం కడిగినవి, పప్పు కడిగిన నీళ్ళన్నీ కూడా, తర్వాత కూరగాయలు కడిగినవి, కూరగాయల తుక్కు అన్నీ ఆ బకెట్లో వేస్తాను. అది ఆ రోజు నైట్ అంతా అలా ఉంచుతాను. తర్వాత రోజు మార్నింగ్ పిల్లలందరూ వెళ్ళిన తర్వాత దాన్ని వడగొట్టి ఆ ఫ్రె ఆ వాటర్ని తీసుకుని నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ ఒక్కొక్క మగ్గు చొప్పున నేను ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనము ప్రత్యేకించి బయట నుంచి తీసుకొచ్చి వాటికి అందజేయాల్సిన అవసరం లేదు. సో ఒక ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి ఎన్పీకే కానీ ఎప్సమ్ సాల్ట్ కానీ ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇచ్చే రోజు ఇచ్చే వాటరే చాలా బలమైంది. సో ఇది మీకు తప్పకుండా నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.